అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? పెసరపప్పు ఆనంకాయ నేను వండే విధంగా వండితే మటుకు మీ ఇంట్లో అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారబ్బా. నేను ఎట్లా వండుతా అనేది లాస్ట్ వరకు వీడియో అయితే చూసేరి. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టురబ్బా. మొన్న నేను సికింద్రాబాద్ మార్కెట్ పోయినప్పుడు పది రూపాయలకు రెండు ఆనంకాయలు బుడ్డ బుడ్డ అయితే పట్టుకొచ్చేసిన. ఇంకా పెసరపప్పు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టేసేయాలి. ఇంకొక మట్కి అయితే తీసుకొచ్చిన కదా సికింద్రాబాద్లో, అదైతే ఈరోజు ప్రారంభించేస్తున్నబ్బా. ఇంకా నూనె పోసేసి జీలకర్ర ఆవాలు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు మంచిగా అయితే ఫ్రై చేసుకోరి. ఇంకా ఇంట్లో అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లిగడ్డ ముక్కలు అయితే మంచిగా వేసుకోరబ్బా. పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా జరంత గట్టిగా వేసుకోరి. మంచి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోరబ్బా. బుడ్డ ఆనంకాయ కట్ చేసి పెట్టినాం కదా, అవి కూడా ముక్కలు వేసేసుకోవాలి. నాలుగు టమాటాలు కూడా ముక్కలు కట్ చేసి అది కూడా వేసేసుకొని ఉప్పు కారం ఇదే స్టేజ్లో వేసుకోరబ్బా. జరంత సూసి వేసుకోరి. పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి తక్కువనే వేసుకోరి. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్కి వచ్చేసి కసూరి మేతి అబ్బా. అవును, కసూరి మేతి వేస్తే మస్తు కమ్మ కుదురుతుంది ఈ పెసరపప్పు ఆనంకాయ అనేది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయరి. ఇంకా నాలుగైదు రెబ్బలంతా చింతపండు కూడా వేయరి. లేదంటే ఎండాకాలం కదా, ఉబ్బరిచ్చి పప్పు అయితే ఖరాబ్ అయిపోతుంది పొద్దు కింద ఉంటే. ఇంకా ఇట్లా ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక పప్పు అయితే పోసేసి పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించేసేరబ్బా. ఆనంకాయ పెసరపప్పు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. Thanks for watching, bye.